జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి ఎనిమిదవ నెలలో మీనరాశి కలిగినటువంటి వారికి స్త్రీ పురుషులందు ఈ రాశి కలిగినటువంటి యువత యువకులలో ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికుల మధ్య తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల ప్రేమికుల మధ్య సమస్యలు మొదలవచ్చు, ఎటువంటి అంశాలలో ప్రేమ విషయం పట్ల మానసికమైనటువంటి ఇబ్బందులు కానీ, మానసిక ఇబ్బందుల నుంచి మనశ్శాంతిగా బతికేటటువంటి దారులు కానీ ఎలా ఉన్నాయనే దాని గురించి కొన్ని జాగ్రత్తలు, స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. గురువారము ద్వాదశితో మొదలుకొని శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలం ముందు ఈ మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ముఖ్యంగా కొన్ని ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో కొంత శుభసూచకమైనటువంటి వార్తలు, శుభప్రదకరమైనటువంటి వారు ఊహించినటువంటి అంశాలలో కొంత ముందుకెళ్ళేటటువంటి దారులు ఈ సమయకాలంలో యువతి యువకులలో ఏర్పడేటటువంటి ప్రయత్నాలు మాత్రం చాలా అధికంగా ఉన్నాయి. అంటే చాలామంది కొంతమంది ప్రేమించుకునేటటువంటి వారిలో ఒక్కొక్కరు సంవత్సరాల తరబడి ప్రేమించుకుంటూ ఆ విషయాన్ని బయటకు చెప్పుకోలేక, అది ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్ళడానికి తల్లిదండ్రులకు ఎలా తెలియపరచాలో అర్థం కాక వారిలో వారు మౌనంగా పెట్టుకునేటటువంటి పరిస్థితిని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తెలియని వారు కానీ, లేదంటే కొంతమంది ఇష్టపడినటువంటి విషయాన్ని పెద్దవాళ్ళకి చెప్పడానికి సంకోచిస్తూ భయపడుతూ ఏం చేయాలో తెలియని పరిస్థితులు కానీ, అలాగే కొంతమందిలో తమ ప్రేమకు సంబంధించి కొన్ని అసందర్భమైనటువంటి పరిస్థితులు, కొన్ని విభేదాలు, ఇబ్బందులు, గొడవలకు సంబంధించిన వ్యవహారాలు. అంటే ఒక ఐదారు నెలల కిందట ఇష్టపడి ఒక ఐదారు నెలల తర్వాత తర్వాత వాళ్ళిద్దరి మధ్య గొడవ రావటము, విడిపోవటము, మాట్లాడకపోవటము, తిరిగి మరలా మాట్లాడడానికి ప్రయత్నం చేసినా కలుసుకోలేకపోవటము, అసలు ఆ ప్రేమ ఉంటుందా పోతుందా అనేటటువంటి ఈ తరహా సంబంధించిన వ్యవహారాలు కూడా. అంటే ముందు మూడు ప్రశ్నలు ఏమిటంటే, మొదటగా తమ ప్రేమని చాలా కాలంగా పెద్దవాళ్ళకు తెలియపరచాలా వద్దనుకునేవారు, తర్వాత రెండోది, తమ ప్రేమలో కొన్ని అసందర్భమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు, విభేదాలు ఎదురవుతున్నవి. తర్వాత తమ ప్రేమకు సంబంధించి పెళ్లిని పెళ్లి వరకు తీసుకెళ్లేటువంటి అంశంలో పెద్దవారు ఏ విధంగా సహకరించగలుగుతారనేటువంటి ఈ మూడు అంశాల్లో కూడా ఈ సమయకాలం ముందు అది చాలా చక్కగా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. మీరు ఏదైతే ఇష్టపడుతున్నటువంటి అంశం ఉందో అది పెద్ద పెద్దలకు తెలియపరచుకోవటం ఈ సమయకాలం మీకు మంచిగానే ఫలితాన్ని అందిస్తుంది. కాబట్టి మీరు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తిని కానీ స్త్రీని కానీ మీ కుటుంబస్తులకు తెలియపరచుకో, ఎందుకంటే వివాహం అనేది రెండు కుటుంబాలకు సంబంధించింది కాదు, సమాజానికి సంబంధించిన అంశము. అలాగే మీ ప్రేమ అనేది మీ ఇరువురు జీవితాలకు సంబంధించింది కాదు, మీ కుటుంబ తల్లిదండ్రులు, బంధుమిత్రులకు సంబంధించిన అంశము. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి ఏ అంశమైనా కానీ అది వివాహం వరకు తీసుకెళ్లాలన్నా మీ ప్రేమను పెద్దవాళ్ళు ఒప్పుకొని అసలు ఏ రూట్లో మీరు కరెక్ట్గా ట్రావెల్ చేయాలనేది తెలియాలన్నా పెద్దవాళ్ళ సలహాలు సూచనలు ఉండాలి. కాబట్టి ఈ పరమైనటువంటి విషయాల్లో మాత్రం ఈ మా ఈ సమయకాలం అంటే ఈ ఎనిమిదో నెలలో నాలుగో తారీఖు అమావాస్య దాటిన తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచుకోవటం వలన కొంత మీరు ఊహించినటువంటి దాంట్లో కొద్దిగా మీకు ఇబ్బందికరంగా ఎదురైనప్పటికీ మంచి జరిగే పర్సంటేజ్ ఎక్కువగా ఉంది. కాబట్టి మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే కొంతమంది దూరం అయిపోయినటువంటి వారు కూడా విడిపోయినటువంటి వారి గురించి చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో కొంత సఫలమవుతాయి. కాబట్టి విడిపోయినటువంటి వారు కలవటము, తిరిగి వారితో మాట్లాడటము, లేదంటే వారు తిరిగి కలుసుకొని, లేదంటే వారితో తిరిగి మరలా సంభాషించేటటువంటి విధంగా కొన్ని పరిస్థితులు ఎదురవ్వచ్చు. దాని పరంగా కూడా మీ ప్రయత్నాలు కొంత మీకు అనుకూలతను కూడా లభించేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం ఎందు మీకు తప్పకుండా వర్తిస్తాయి. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి కొంతమంది తమ ఇష్టపడుతున్నటువంటి ప్రేమని తెలియపరచాలా వద్దనేటటువంటి సందేహం కొంత ఉంటుంది. ఆ సందేహం ఏదైతే ఉంటుందో మీరు ఇష్టపడుతున్న అంశము మీరు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తికి కానీ స్త్రీకి కానీ తెలియపరచాలనుకునే సమయము ఈ సమయకాలము ఈ నెల పదహారవ తారీఖు దాటిన తర్వాత, అంటే ఏదైతే పదహారవ తారీఖు శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆ రోజు దాటిన తర్వాత మీరు తెలియపరచుకోవడం వల్ల మీ సమస్య కూడా కాస్త మీకు మంచిగా రిజల్ట్ అందేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలలో కూడా, అంటే పెళ్ళైన కొంతకాలానికి కానీ కొంతమంది పెళ్ళై సంతానం కలిగి కుటుంబం అంతా కూడా స్థిరత్వం ఏర్పడిన తర్వాత కూడా మధ్యలో చెప్పుడు మాటల వలన, అత్తమామల వలన, లేదంటే కుటుంబ వ్యక్తుల వలన, తల్లిదండ్రుల వలన భార్యాభర్తల మధ్య ఒకే ఇంట్లో ఉంటూ కొన్ని వాగ్వాదాలు, గొడవలు, ఇబ్బందులు ఏర్పడుతూ కొన్ని మొహనిష్ఠురాలతో జీవిస్తూ ఒకరికి మధ్య ఒకరికి సంబంధం లేనటువంటి జీవనం ఏదైతే గడుపుతూ ఉన్నారో ఆ తరహా సంబంధించినటువంటి సమస్య కానీ, భార్యాభర్తల మధ్య కొన్ని కోర్టు గొడవలని, పంచాయతీలని, కేసులని ఈ తరహా సంబంధించిన విషయాలు కూడా సర్దుకోవటము, ఆ సమస్యల నుంచి బయటపడి తిరిగి ఒకరికి మధ్య ఒకరికి ప్రేమాభిమానం ఏర్పడేదానికి ఈ సమయకాలం తప్పకుండా మీకు అనుకూలిస్తుంది. కాబట్టి సమస్యని ఒకరు కావాలని కోరుకున్నా ఒకరి సమస్య తగ్గిపోవాలని ఎదురు చూస్తున్నటువంటి వారు మీ ప్రయత్నాలు మీరు చేయండి, తప్పకుండా మీకు మంచి జరిగేటటువంటి పరిస్థితి ఈ సమయకాలం తప్పకుండా మీకు వర్తిస్తుంది. అలాగే కొంతమంది ప్రేమికుల మధ్య అంటే ఒక్కొక్కరు బంధువులలో ఇష్టపడేటటువంటి వారు ఉంటారు. కొంతమంది ఉద్యోగం చేసే దగ్గర అంటే గవర్నమెంట్ రంగాల్లో ఉద్యోగం కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ముఖ్యంగా అక్కడ ఉద్యోగాలు చేసేవారు కానీ, తర్వాత కొంతమంది ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అంటే ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చదువుల కోసం వెళ్ళి అక్కడ కొంతమందిని ఇష్టపడటము, ఆ ఇష్టపడినటువంటి వారు త్రుటిలో మధ్యలో కొన్ని ఇబ్బందులు విభేదాలు రావటము, ఈ సాఫ్ట్వేర్ రంగంలో కానీ, గవర్నమెంట్ రంగంలో కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, బంధుమిత్రులు కానీ ఎక్కడైతే ఇష్టపడిన కొన్ని ప్రేమాభిమానాలు అవి మధ్యలోనే వాళ్ళు సైడ్ అయిపోవటం, తర్వాత వాళ్ళని నమ్మి చెప్పుకోలేనటువంటి స్థితిలో సమస్యలోకి వెళ్ళాక వాళ్ళు నమ్మక ద్రోహం చేశారా లేకపోతే కావాలని పరిస్థితులు బాగోలేక బయటికి వెళ్ళారా తెలుసుకొని అయోమయంలో పడిపోయే స్థితులకు రావటము. ఆ తర్వాత ఇంకొన్ని పరిస్థితులు ఏమిటంటే పెద్దవాళ్ళ నుంచి సరిగా లేదనో, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనో, వేరే సంబంధాలు చూశారనో, ఇలా ఏదైతే ఇరువురు మధ్య ఇష్టం లేదని ఇరువురు విడిపోయింది, అది ఎవరికి బాధ ఉండదు. కానీ ఒకరు ఎంతో ప్రేమ మమకారం పెంచుకున్న తర్వాత ఒకరు ఆ ప్రేమ మమకారానికి సరైన సమాధానం చెప్పకుండా మధ్యలోనే విడగొట్టేయటము, విడిపోవటము, వాళ్ళని వదిలేయటము చేయటం వలన ఆ సమస్యని పదే పదే తలుసుకొని మానసికంగా బాధపడుతూ ఎలా ఏ విధంగా అందులోంచి బయటపడాలో తెలియని వారు, తర్వాత వారి నుంచి మనం మోసపోయామా లేకపోతే నిజమైందా అబద్ధమా లేదా తెలుసుకోలేక ఇంకా ఆ భ్రమణంలో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం ముందు వారు వారి సమస్య నుంచి బయటపడి ఆ సమస్యలో వారు నిజానిజాలను తెలుసుకునే దాంతోపాటు చేయి దాటిపోయిన వాళ్ళు కూడా వారి చేతికి తప్పించుకునే దారి దొరకటము, తిరిగి వారి విలువ తెలుసుకొని వారి మార్గంలోకి వచ్చేదానికి ప్రయత్నం దొరకటము కూడా ఈ సమయకాలంలో వారికి గ్రహస్థితుల ప్రభావం యొక్క కాలం అనుకూలించడం వలన వాళ్ళ పరిస్థితులకు కొంత దారి దొరకడం జరుగుతుంది. అదే మాదిరిగా కొంత సహాయాలు అంటే ఒక కొంతమంది వ్యక్తుల వలన మనకు ఊహించినటువంటి కొంతమంది పరిచయాల వలన కొన్ని సమస్యల కొంతమంది మనుషులు సహాయకారాల వలన మీ సమస్యలోంచి సమా మీ సమస్యలోంచి బాధపడుతున్న వేదన నుంచి కూడా బయటపడేటటువంటి సహకారాలు కూడా కొన్ని జరుగుతాయి.
అలాగే కొంతమంది వివాహేతర సంబంధాలలో పెళ్ళయి కుటుంబం, భార్యాభర్తలు బాధ్యతలు కొన్ని ఉన్నప్పుడు కూడా కొన్ని పరిస్థితుల వలన కొన్ని స్నేహాలు వివాహేతర సంబంధాలుగా ఏర్పడటము, తర్వాత కొంతమంది వారి వారి వ్యక్తిగత పర్సనల్ జీవితాల్లో కొన్ని సమస్యలు బాగోలేక కొన్ని చిన్న చిన్న పరిచయాలు ఊహించలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయి వాటి నుంచి సఫర్ అవ్వటము, మానసికంగా వేదన పడటము, అవి బయటికి చెప్పుకోలేక కొంతమంది వ్యక్తుల్ని నమ్మి వారితోనే సర్వస్వం ముందుకు వెళ్ళా కూడా వాళ్ళ మధ్యలో మోసం చేసి వారి నుంచి దూరం అయ్యి తిరిగి వారిని ఏ విధంగా కలుపుకోవాలో తెలియక వేదన పడుతున్నటువంటి ఇవి బంధాలు కొన్ని. తర్వాత కొంతమందిని ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటికి రావాలన్నా రాలేనటువంటి కొంత భయభ్రాంతులతో బతుకుతున్నటువంటి పరిస్థితులు ఉన్నవి కొన్ని కూడా కొంతమంది సహకారాల వలన కూడా ఆ సమస్యల నుంచి బయటపడటము, ఈ సమయం గ్రహస్థితి ప్రభావాలు బాగుండటం వలన కూడా మీ మీ సమస్య నుంచి కొంత మనశ్శాంతిగా మీకు జరిగినటువంటి గాయము, జరిగినటువంటి సమస్య నుంచి బయటపడేటటువంటి దారి ధోరణ కూడా ఈ సమయకాలంలో దొరకడం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనా ఈ మీనరాశి కలిగిన వారికి ఆగస్టు మాస కాలంలో మొదట నాలుగో తారీఖు దాటిన తర్వాత నుంచి మంచైనా కొన్ని సమస్యలైనా కాస్త సమస్య నుంచి బయటపడే పరిస్థితులైనా చాలా సక్రమంగా నేను చెప్పిన విధంగా మీకు అనుకూలిస్తాయి. కాబట్టి తగిన జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. అలాగే కొంతమంది కొన్ని చెడు ప్రయోగాలు, వశీకరణలు, తాంత్రిక పూజలు, తర్వాత కొన్ని మరుగు మందు ఈ తరహా కార్యక్రమాలు చేసినప్పుడు కూడా మనతో సౌఖ్యంగా ఉన్న వాళ్ళు మనకు వ్యతిరేకంగా మారటం, దూరం అవటము, శత్రువులుగా మారటము, మనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు దగ్గరికి వెళ్ళి మిత్రులుగా మారటము, అనుకూలంగా ఉండవలసినతో విరోధం అవుతుంది, విరోధులతో ఉండాల్సిన వాళ్ళతోనూ అనుకూలంగా మారటం జరుగుతుంది. ఈ తరహా కార్యక్రమాలు కూడా కొన్ని చెడు ప్రభావాల వల్ల కూడా జరుగుతుంటాయి. ఆ తరహా ఏదైనా సమస్యల వలన మీకు బాధ అనిపించినా, ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు తెలియకపోయినా తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లు సంప్రదించగలిగినట్టుగైతే నూటికి నూరు శాతం మీ సమస్యకి పూర్తి పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.